రండి, కదలి రండి, తెలుగుదేశం కుటుంబ సభ్యులారా తరలి రండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో కడప జిల్లా పబ్బాపురంలో జరిగే రాష్ట్ర మహానాడు పండుగకు కదలి రండి. అందరూ ఏకమయ్యే మహాసంఘం ఈ మహానాడు పండుగ. రండి, అందరూ ఒక్కటై విజయవంతం చేద్దాం. మీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, nellore పార్లమెంట్ సభ్యులు మరియు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు. జై మహానాడు, జై చంద్రబాబు.
నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు.
Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. సినిమా సగటు welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. సినిమా సగటు ప్రేక్షకుడికి వినోదాన్ని అందించే సాధనం, అలాగే సాంస్కృతిక సామాజిక సౌరభం. సో ఇటువంటి వినోదాన్ని ప్రేక్షకుడు దూరం అవుతున్నాడంటే అవుననే చెప్పొచ్చు. దీనికి కారణం లేకపోలేదు. థియేటర్లో పెరుగుతున్న టికెట్ ధరలు కావచ్చు, థియేటర్ లోపలికి వెళ్తే పెరుగుతున్నటువంటి స్నాక్స్ ధరలు, అది మామూలు ధరలు కాదు, టికెట్ ధర ఎంత ఉందో టికెట్ ధరల కంటే ఎక్కువగా స్నాక్స్కి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. సో సగటు ఒక ప్రేక్షకుడు లోపలికి వెళ్ళి సినిమా చూసి రావాలంటే కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే టికెట్ ధర నూట యాభై రూపాయలు అయితే రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు స్నాక్స్. ఒక నలుగురు ఫ్రెండ్స్తో వెళ్తే ఖచ్చితంగా అక్కడ నాలుగైదు వేలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. సో దీంతో థియేటర్లకు వెళ్ళడమే మానేసి ఓటీటీల మీద అందరూ కూడా డిపెండ్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చేసింది. నాలుగు రోజులు ఆగుదాంలే, ఓటీటీలో వస్తుంది. ఎందుకంటే ఓటీటీ తీసుకుంటే నెలకు వాళ్ళు తీసుకునే సబ్స్క్రిప్షను రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల లోపు ఉంటుంది. సో ఇంత తక్కువ సబ్స్క్రిప్షన్లో మనం హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఇంటిల్లిపాది ఇంట్లో చేసుకున్నటువంటి స్నాక్స్ తినొచ్చు అనేటువంటి ఆలోచన. అయితే ఈ పరిస్థితికి ఫుల్ స్టాప్ పెడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ థియేటర్లో తనిఖీలు నిర్వహించండి, ఎలాంటి రేట్స్ ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, అక్కడ ఉండేటువంటి ఫెసిలిటీస్ ఏంటి, నిజంగా ఆ ధరలకు ఆ ఫెసిలిటీస్ సరిపోతాయా లేదా అనే విషయం మీద దృష్టి సారించమని, అలాగే స్నాక్స్ రేట్లపై కూడా దృష్టి సారించమని చెప్పడం అనేది ఇప్పుడు అందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం nellore లో చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఉండేటువంటి ప్రేక్షకులు ఏమంటారు అంటే, సగటు ఇక్కడ వాకింగ్ వస్తూ ఉంటారు చాలామంది. వీళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు సినిమాకి వెళ్ళి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా దీని మీద ఏమంటున్నారు, ప్రజాభిప్రాయాన్ని అయితే సేకరిద్దాం. థియేటర్ల రేట్లపై అంటే థియేటర్లలో స్నాక్స్ వసూలు చేసేటువంటి రేట్లపై మాత్రం సగటు ప్రేక్షకుడు అయితే భగ్గుమంటున్నాడు. ఈ నేపథ్యంలో కొంతమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, థియేటర్లో స్నాక్స్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
చాలా అబ్నార్మల్గా ఉన్నాయండి. టికెట్ ఒక వన్ టెన్ పర్సెంట్ అయితే నైంటీ పర్సెంట్ స్నాక్స్కే ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. అది పిల్లలతో వెళ్తే మరీ అది ఇంకా ఒక ఇది చాలా దుర్భరంగా ఉంటుంది. వాళ్ళు రీజనబుల్గా ఏదో థియేటర్ దీన్ని బట్టి ఓ టెన్ పర్సెంట్ అలా అవుట్ సైడ్ కన్నా ఎక్కువ ఉంటే అది వేరే విషయం. కానీ అందులో మనల్ని కూడా పిల్లలు వెంట వెళ్తున్నప్పుడు ఏదన్నా ఏది తీసుకెళ్ళనివ్వరు, అక్కడే కొనాల్సి వస్తుంది. అది బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఉంది, జనాన్ని బ్లాక్మెయిల్ చేసి వసూలు చేస్తున్నారు డబ్బు అది. అందువల్ల ఒక్కోసారి సినిమాలు కూడా డ్రాప్ అయిపోతున్నాం. ఒక సినిమాకి వెళ్ళాలంటే పిల్లలతో నాలుగు వేలు మూడు వేలు నాలుగు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. అందువల్ల సినిమా వెళ్ళటం కూడా మానేస్తున్నాం ఒక్కోసారి.
అంటే ఒక రకంగా ఇది మన స్వేచ్ఛకు కూడా భంగం కలిగించినట్టు, ఎందుకంటే మనం ఏది లోపలికి తీసుకెళ్ళకూడదు కాబట్టి.
చాలా చాలా మోనో అది ఒక మొనోపోలి, గుత్తాధిపత్యం. వాడు లోపల వాడు చెప్పిందే రేటు, వాడు ఎంతైనా చెప్తాడు. ఒకరిని చూసి ఒకరు పిల్లల్ని చూసి ఇంకా నేను ఇంత దూరం వచ్చాం కదా తీసుకోకుండా ఎలా అలా ఎన్కాష్ చేసేస్తున్నారు వాళ్ళు.
సినిమాలు బతకాలండి. సినిమాలు బతకాలంటే ప్రొడ్యూసర్స్కి లాభాలు రావాలి. లాభాలు రావాలంటే ప్రజల్ని ఎక్కువ మందిని థియేటర్లకు వచ్చేటట్టుగా వాళ్ళు చేయాలి. ప్రజలు థియేటర్స్కి ఎప్పుడైతే వస్తారో ఆటోమేటిక్గా పైరసీ కూడా తగ్గిపోతుంది. రెండోది, ఎప్పుడైతే టికెట్ విలువ తగ్గించి స్నాక్స్ విలువ కూడా తగ్గిస్తే డెఫినెట్గా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ కాకుండా ఇంటి నుంచి బయట వచ్చి హాయిగా ఉత్సాహంగా ఉల్లాసంగా కుటుంబంతో సినిమా చూసి ఆ వినోదాన్ని వాళ్ళు పొందగలరు. తప్పకుండా స్నాక్స్ రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సినిమా టికెట్ కంటే ఆల్మోస్ట్ డబుల్ ఉన్నాయి కాబట్టి తగ్గించాలా. అదేవిధంగా మొన్న డిప్యూటీ సీఎం గారు చెప్పినట్లుగా ఒక్కొక్కరు పోయి ఒక్కొక్క సినిమా టికెట్ రేట్ పెంచుకోకుండా అందరూ కలిసి ఒక పాలసీ లాగుంటే చాలా బాగుంటుంది.
అంటే గతంలో మేబీ ఇంత ఫెసిలిటీస్ లేకపోయినా కూడా థియేటర్స్లో ఎక్కడ కూడా ఈ రేట్లు లేవు. మీరు గతంలో చూశారు కదా.
లేవు,
సో గతంలో టెంట్లు ఉన్నా దాని తర్వాత థియేటర్లు వచ్చినా కూడా ఎక్కడ లేవు. ఇప్పుడే ఎందుకు ఈ విధంగా పెట్టారంట?
ఇది దోచేస్తున్నారు వాళ్ళు. అసలు సినిమా థియేటర్ కానీ ఆ చైన్ అవి తీసుకుంటున్నారు కదా, థియేటర్స్ గుత్తాధిపత్యంగా తీసుకుంటున్నారు. సపోజ్ దిల్ రాజు అంటున్నారు ఒక్కోసారి, అల్లు అరవింద్ అంటున్నారు. వాళ్ళు ఈ చైన్ అన్నీ తీసేసుకోవటము, అలా డబ్బు దోచుకోవటం, అంతే దోచేస్తున్నారు.
జనరల్గా సామాన్యులు సినిమా థియేటర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి శక్తి స్థాయిగా రెండు వందలు రెండు వందల యాభై టికెట్ పెడుతున్నారు, అది కొంటారు, బాగుంది. కానీ ఈ ఈ అక్కడ అయ్యేటువంటి స్నాక్స్కి టికెట్ ఖరీదు కంటే కూడా రెండంతలు మూడంతలు అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు మధ్యతరగతి వాళ్ళు. ఎక్కువగా సినిమా హాల్కి వెళ్ళేది కూడా మధ్యతరగతి వాళ్ళే వెళ్తుంటారు. అందువల్ల ఇంకొకటి, పబ్లిక్ తీసుకెళ్ళేటువంటి ఫుడ్ని అలౌ చేయాలి. ఎందుకు ఎందుకు తీసుకెళ్తారు బయట కాకపోతే బయట తక్కువ ఉంటుంది కాబట్టి ఆ రేటుకే వాళ్ళు అలౌ చేసే అలౌ చేస్తే బయట తక్కువ కొనుక్కొని తీసుకెళ్ళి ఆడ తింటారు. లేదు మీరంతా రేట్లు పెట్టుకోండి, ఇబ్బంది ఏం లే, బట్ బయట ఫుడ్ని రిస్ట్రిక్ట్ చేయకుండా అలౌ చేయాలి.
అంటే ఆ అధికారం ఉందా వాళ్ళకి? మనం తీసుకెళ్లే ఫుడ్ని ఆపేటువంటి అధికారం ఉందా?
అధికారం అయితే అధికారం లేదు, అధికారం అయితే లేదు, వాళ్ళకై వాళ్ళు క్రియేట్ చేసుకున్నదే.
ఎవరిచ్చారు ఆ అధికారం? రాజ్యాంగంలో ఉందా?
ఇది వాళ్ళకై వాళ్ళు ఒక రకంగా జులుం ఆ ఆ విధంగా ప్రయ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. అంతేగాని బయట ఆహారం తీసుకెళ్ళకూడదని ఎక్కడుంది? ఎక్కడా లేదు. హోటళ్ళకి రెస్టారెంట్లకి తీసుకెళ్ళకూడదు కానీ, ఎందుకంటే వాళ్ళు తినేది అది కాబట్టి. ఇది ప్రైమరీ ఏంటి, ఇక్కడ సినిమా చూడటానికి వెళ్తున్నాము, మనం తీసుకెళ్తామండి, దానికి ఇబ్బంది ఏముంది? వాళ్ళు సినిమా సినిమా దీనికంటే కూడా ఈ స్నాక్స్ పాప్కార్న్ బయట అమ్మితే ఇరవై ఇరవై ఐదు రూపాయలు అమ్ముతుంది ఒక పాప్కార్న్, వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. అది ఎంత దారుణం అది.
అలాగే ఇది మన స్వేచ్ఛను హరించడమే. ఎందుకంటే ఒక రకంగా సినిమా టికెట్ల రేట్లతో పాటు ఇటు స్నాక్స్ రేట్లు పెంచుకొని బయట నుంచి మనం ఏది తీసుకెళ్లకుండా చేయడం అనే దాని మీద మీరేమంటారు?
ఇది చాలా దారుణం అండి. బయట నుంచి మనం తీసుకెళ్లే ఫుడ్ మనల్ని తిననీయకుండా చేస్తున్నారు ఒకటి. చాలామంది పిల్లలు ఉంటారు, outside food not allowed అంటారు. కానీ పిల్లలకి ఇంటి దగ్గర నుంచి ఏదైతే మనం తీసుకెళ్తున్నామో అదే మనం పెట్టగలము. వృద్ధులు ఉంటారు, పెద్దవాళ్ళు, వాళ్ళు వాటర్ బాటిల్స్ కూడా అలౌ చేయట్లేదు. ఇది మాత్రం చాలా ఖండించవలసినటువంటి విషయం. తప్పకుండా బయట ఫుడ్ని కూడా వాళ్ళు అలౌ చేయాలి. తర్వాత వాటర్ బాటిల్స్ కూడా అలౌ చేయాలి. లేదా వాళ్ళు కాస్ట్ డ్రాస్టిక్గా తగ్గించినప్పుడే ఎక్కువ మంది థియేటర్కి వెళ్తారు. వెళ్ళినప్పుడు సినిమాకు కూడా ఆటోమేటిక్గా లాభాలు కూడా వస్తాయి. ప్రొడ్యూసర్స్ చాలా ఇంకా ఎక్కువ సినిమాలు కూడా చేసి మనకు ఆనందాన్ని కూడా ఇవ్వగలరు.
అలాగే సినిమా టికెట్ ధరలు మేము హై బడ్జెట్ పెట్టి తీసామని మాకు ధరలు పెంచమని కోరడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు?
అది కాస్ట్ ఎక్కువ ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. కానీ థియేటర్కి ఎప్పుడైతే వీళ్ళు ఎక్కువ మందిని కానీ రప్పించగలరో ఆటోమేటిక్గా సినిమా టికెట్ విలువ కూడా పెంచాల్సిన అవసరం లేదు నా ఉద్దేశం ప్రకారం. రెండోది, చిన్న చిన్న సినిమాలు చాలా వస్తున్నాయి. వీళ్ళందరూ గ్రూప్గా తయారయ్యి ఎప్పుడైతే థియేటర్స్ మొత్తం కొనుగోలు చేస్తున్నారో అట్లా కాకుండా చిన్న సినిమాలు కూడా వాళ్ళు ప్రోత్సాహం కలిగించాలి. చిన్న చిన్న సినిమాలు కూడా చాలా బాగా క్లిక్ అయ్యి హిట్ అయినటువంటి సినిమాలు ఉన్నాయి. వాటికి కూడా ప్రజలందరూ వచ్చి చూడాలా. చూడాలంటే వాటిని ఎంకరేజ్మెంట్ చేయాలి మనం. అప్పుడు కానీ మన సినిమా ఇండస్ట్రీ మంచి ప్రగతి పదంలో వస్తుంది.
ఖచ్చితంగా అదే అండి. ఒక ఫ్యామిలీ పోవాలంటే చాలా భయమేస్తుందండి. ఈ స్నాక్స్ రేటు టికెట్ల కన్నా దారుణంగా పెంచేశారు. ఒక ఫ్యామిలీ పోవాలంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా ఇబ్బందికరంగా ఉంది. భయపడిపోతున్నాం పోవాలంటే. దాన్ని కొంచెం నియంత్రించాలని అనుకుంటున్నాను.
సో థియేటర్లు వంద రోజులు ఆడకపోవడానికి కారణం కూడా ప్రత్యేక ప్రధానంగా ఇదే అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అవునండి. ఖచ్చితంగా ఇవే అండి. ఇంకొకటి ఓటీటీలు ఇవి అన్నీ వచ్చాయి. కొంచెం అది కూడా కొంచెం ఇబ్బందికరమే సినిమా వాళ్ళకి. దానివల్ల ఈ ఇప్పుడు రెండు వేలు ఎత్తుకుపోతే ఫ్యామిలీకి సరిపోవట్లేదు. ఇంతకుముందు రెండు వందలతో పోయి వచ్చేసేవాళ్ళు పాతకాలంలో కొంచెం. ఇప్పుడు చాలా దారుణంగా ఉందండి ఇది. దానివల్ల కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది సినిమా దీనికి.
ఎలా ఉంటే బాగుంటుందంటారు?
ఎలా అంటే ఇదే ఇది కొంచెం తగ్గించి ఇది చేస్తే బాగుంటుందండి.
అంటే ఎంత తగ్గాలి?
తగ్గాలంటే ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అలా తగ్గిస్తే బాగుంటుందండి. మరీ దారుణంగా పెంచేశారు. డబుల్ డబుల్గా త్రిబుల్గా చేసేసారండి స్నాక్స్.
మీ మీరేమంటారు?
సార్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తే ఎవరైనా ఆలోచన చేస్తారు సినిమాకి వెళ్ళాలంటే. పాత రోజుల్లో అంటే ఇంట్లో ఏదన్నా వేరుశనగకాయలు వేయించుకోను లేదంటే మనుబ్బులు అన్నీ చేసుకొని పెట్టుకొని వెళ్ళేవాళ్ళు మేము చిన్నప్పుడైతే. ఇప్పుడు కనీసం వాటర్ బాటిల్ తీసుకెళ్తున్నా కానీ చెకింగ్ చేసి వాటర్ బాటిల్ కూడా ఆపేస్తున్నారు. ఇంకా అక్కడ వాటర్ బాటిల్ కొనాలన్నా కానీ చాలా రేట్లు ఇప్పుడు బయటతో డబుల్ రేట్లు అయితే ఉన్నాయి అన్నీ.
అసలు ఆ రైట్ ఉందా వాళ్ళకి? థియేటర్ యాజమాన్యానికి ఆ రైట్ ఉందా, నేను తీసుకెళ్ళడానికి వీల్లేదు, ఇది నా థియేటర్ కాబట్టి నువ్వు తెచ్చుకోవడానికి లేదని చెప్పే?
ఉందంటేనే కదా వాళ్ళు ఆపేసి అన్నీ తీసి పడేస్తున్నారు కదా. అది వాళ్ళ ఇష్టము. ఇంట్లో
వాళ్ళ థియేటర్లు వాళ్ళు ఇష్టంగా ఉంది భావిస్తున్నారు.
వాళ్ళ థియేటర్లు అంటే వీళ్ళ ఇంట్లో విషం తీసుకెళ్ళి తినేసి అక్కడే పోరు కదా, అట్లాగే ఉంది వాళ్ళు చేసే పని అయితే.
ఇంక బయ
అంటే మనం ఎలాగో వాడి థియేటర్ అయినా వినోద పన్ను కడతాం కదా, మనం కట్టి దాంట్లో ఆల్రెడీ యాడ్ అవుతుంది కదా.
అన్నీ యాడ్ అవుతున్నాయి. అదే వాటర్ అది వీళ్ళు తీసుకెళ్ళడం అవన్నీ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు సినిమా ఒకటికే టికెట్కే పెట్టుకునేవాడు ఉంటాడు, వాడి ఇష్టం, వాడు తీసుకెళ్తాడు. వాడు కావాలంటే చెక్ చేసుకో, ఏం తీసుకెళ్తున్నావు ఏంది చూపించి తీసుకెళ్ళు, వాటర్ తీసుకెళ్ళు, తినేటివి కావాలంటే తీసుకెళ్ళు, ఇంకా అన్నీ ఇక్కడే కొనాలి. ఇప్పుడు టికెట్ అంటే కొని చూడాలి కంపల్సరీ. అది ఫుడ్ ఏంది అసలు
అందులోనూ అది పౌష్టికాహారం కూడా కాదు. అంటే
అన్నీ అదే.
అంతా
కా
వాళ్ళు ఇచ్చిన
కెమికల్స్తో కూడినటివి, సరాయిన్తో కూడినటివి చాలా అవి తింటే
ఆ పాప్కార్న్లు, ఆ పాప్కార్న్ రేట్ అయితే మరీ దారుణం. పాప్కార్న్, ఆ కోకులు అవి తాగకుండా కూడా ఇబ్బంది ఏం లేదు. ఆ కాఫీ టీలు అయితే రెండు వందలు నూట యాభైలు ఉన్నాయి. ఇక్కడ బయట అయితే ఇంకా అది ఫిఫ్టీ కూడా కాదు, ఇక్కడ త్రిబుల్ ఫోర్ టైమ్స్ ఎక్కువ అది.
నలుగురు అని చెప్పి మొత్తం కూడా టాక్ అయితే వచ్చింది. సరే, అల్లు అరవింద్ దీన్ని ఖండించారనుకోండి. సో ఆ నలుగురు చేతిలో థియేటర్స్ వెళ్ళిపోయాయి అని చెప్పి స్వయంగా మంత్రి కందుల దుర్గేషే మాట్లాడడం జరిగింది. సో దీని మీద ఎలా స్పందిస్తున్నారు మీరు?
నలుగురు అనేది ఇంతకుముందు ఉంది, కానీ ఇప్పుడు చాలామంది ఎక్కువ మంది అయ్యారు. నలుగురు ఆయన చెప్పినట్టుగా ఒక పది మంది దాకా అయ్యారు. వాళ్ళ గుప్పిట్లో ఉన్న థియేటర్స్ అన్నీ బయట రావాలి. వాళ్ళు చెప్పినట్టు కొంత పర్సంటేజ్ ఇస్తున్నారు థియేటర్స్కి మొట్టమొదట, దాని తర్వాత కొంత రెంటల్ కూడా ఇస్తున్నారు. ఈ పాలసీ కూడా థియేటర్ యజమానులు ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో వీళ్ళు అందరూ కూర్చొని మాట్లాడుకొని గవర్నమెంట్ తోటి ఒక పాలసీ అనేది వచ్చినట్లయితే ఎగ్జిబిటర్స్కి చాలా లాభం ఉంటుంది. తర్వాత ఎవరైతే డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా వీళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అటు ప్రొడ్యూసర్ కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్ కానివ్వండి, ఎగ్జిబిటర్ కానివ్వండి, వీళ్ళ ముగ్గురు మధ్య సమన్వయం ఎప్పుడైతే లోపించకుండా ఉంటుందో అప్పుడు డెఫినెట్గా ఒక పాలసీ ఒకటి ఫ్రేమ్ అవుతుంది. తప్పకుండా అప్పుడప్పుడు గవర్నమెంట్ తోటి కలిసి చర్చలు కొనసాగాలని చెప్పి నేను మనసావాచ కోరుకుంటున్నాను.
గవర్నమెంటే దీని మీద ఇది తీసుకోవాలి. గవర్నమెంటే వదిలేసినప్పుడు ఇంకా వాళ్ళు విచ్చలవిడిగా యజమాన్యం చేసుకుంటా ఉంది. దీన్ని బయట ఫుడ్ని అలో చేయట్లేదు. మనం ఇప్పుడు ఈ ఇవి అది ఖచ్చితంగా పిల్లల్ని తీసుకెళ్తే ఖచ్చితంగా తీసుకోవాలని ఇది చేస్తుంటారు. ఇంకా తప్పట్లేదండి. దీన్ని కొంచెం ఇది తీసుకొని అరికట్టడం మంచిదండి.
దానికోసం సగం మంది పోరు అట్లా.
దానికోసం చాలా వరకు సినిమా వాళ్ళు వెళ్ళడానికి మానేశారు. ఇంకా ఏదో వచ్చినప్పుడు ఎప్పుడో ఓటీటీలో చూసుకుందాంలే అని ఇది చేసేసారు. అందువల్ల సినిమా దీని మీద జనాలకి కొంచెం ఇదయిందండి.
అలాగే పార్కింగ్ రేట్ల గురించి కూడా చాలామంది మాట్లాడుతున్నారు, దీని మీద మీరు ఏమంటారు?
పార్కింగ్ రేట్లు అంటే అది మామూలే, దాని గురించి ఏం పెద్ద.
ఖచ్చితంగా అది కూడా వంద రూపాయలు చేశారు. బైక్కి యాభై రూపాయలు చేసేసారు. ఇంతకుముందు ఐదు రూపాయలు ఇస్తే ఉండేది. ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు ప్రతి ఒక్కరు వెహికల్స్ తీసుకెళ్ళాలి. దాని మీద వంద రూపాయలు పెట్టడం ఏందండి మరి? యాభై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టాలి.
సేమ్ దాన్ని పెంచేశారు. దానికి ఏం కాస్ట్ ఉంది, దానికి ఏం ఇది ఉంది, అదే పార్కింగ్ అదే ఇది అండి. డబల్ త్రిబుల్గా చేసేసారు అది కూడా. అందువల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
అటువంటిది ఇంకా పిల్లలు ఉంటారు, వాళ్ళు అడుగుతారు, వాళ్ళ కోసం కొనాలి, అది బర్డనే కదా మరి. సో ఇటువంటి దాన్ని నివారించాల్సిన ప్రయత్నం ఎంతైనా ఉంది.
అంటే ఇంతవరకు అంటే పవన్ కళ్యాణ్ దీని మీద చర్యలు తీసుకోమన్నంత వరకు కూడా ఇటు సినిమాటోగ్రఫీ మంత్రిగా మంత్రులు ఎంతోమంది పనిచేశారు. మరి వీళ్ళందరూ కూడా దీని మీద ఎందుకు దృష్టి సారించలేదు, కారణం ఏంటి?
అంటే ఇప్పుడిప్పుడే మొదలైంది అనిపిస్తుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అదే వాళ్ళు ఏదంటే కమిటీ అంతా రావాలి, ఎవరు ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్కరు వచ్చి మాట్లాడటం కాదు, మీరు ఒక పాలసీ తోటి వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ అయినటువంటి సరైనటువంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా ప్రజలు కూడా మేలు కలుగుతుందని నేను ఆలో అనుకుంటున్నాను.
సో మొత్తానికి తీసుకుంటే మనం తీసుకెళ్లేటువంటి స్నాక్స్ని ఆపేటువంటి అధికారం అయితే ఎవరికీ లేదు. సో ఈ విధంగా థియేటర్ యాజమాన్యాలు తమకు నచ్చినటువంటి పాలసీలు తీసుకొచ్చి నచ్చినటువంటి విధానాలు అనుసరిస్తూ సగటు ప్రేక్షకుడు థియేటర్కి రాకుండా చేస్తున్నారు. దీనివల్ల వంద రోజులు ఆడాల్సిన సినిమాలు వారం రోజులే ఆడుతూ ఉన్నాయి. ఎందుకంటే థియేటర్కి వెళ్తే భారం అనేది ఫీల్ అవుతూ ఉన్నారు. సో దీనివల్ల థియేటర్ దాకా పోయేటువంటి పరిస్థితి లేదు. కనీసం మనం తీసుకెళ్ళినటువంటి వస్తువు లోపల తీసుకెళ్ళి తిందామంటే అది లేదు. అక్కడ వాళ్ళు ఏదైతే పెడతారో అదే తినాలి. సరే అది తిందాము అనుకుంటే దాని రేట్లు అయితే భారీగా ఉన్నాయి. సో దీనంతటి మీద నియంత్రణ తీసుకురావాలి ఖచ్చితంగా. ఇప్పుడు తీసుకున్నటువంటి చర్య ఏదైతే ప్రకటించారో ఇది కార్యాచరణ దాల్చాలి. లేదంటే చర్చలు చేసుకున్నాం మళ్ళీ మామూలు అయిపోయింది ఏదో ఆ హరిహర వీరమల్లు సినిమా వరకు అని కాకుండా ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఖచ్చితంగా దీని మీద మంత్రి కందుల దుర్గేష్ కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు స్పందించాలి. ఇది కార్యాచరణ దాల్చాలి. అంతేగాని మాటల వరకు అయితే అయితే కరెక్ట్ కాదు, మాటల వరకు అయితే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీన్ని కార్యాచరణ దాల్చితే మాత్రం సగటు ప్రేక్షకుడు ఆనందించేటువంటి సమయం బాగుంటుంది. అలాగే థియేటర్లు కూడా రన్ అవుతాయి, వంద రోజుల బొమ్మలు కూడా మనం చూసేటువంటి అవకాశం అయితే ఉంటుంది అంటున్నారు. సో ఎట్టకేలకు ఒక మంచి పరిణామం అయితే డిప్యూటీ సీఎం రూపంలో చోటు చేసుకుంది. హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి జరిగినటువంటి మొత్తం ఎపిసోడ్లో సినిమా టికెట్లతో పాటు ధరలు ఏదైతే స్నాక్స్ ధరలు ఉన్నాయో ఇది తెరపైకి రావడం, దీని మీద చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశించడం అనేది ఇప్పుడు ఏపీలో మొత్తం కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. మొత్తానికి ఇది ఎప్పటి నుంచో మేము గళం వినిపిస్తున్నాం. సగటు ప్రేక్షకుడి వాయిస్ అయితే ఎవరూ తీసుకోవట్లేదు. ఈరోజు డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకున్నటువంటి ఈ చర్య అనేది అప్రిషియేట్ చేయాలి ప్రతి ఒక్కరూ. అలాగే ఈ ధరల నియంత్రణ అనేది ఖచ్చితంగా చేపట్టాలి. ఇరవై రూపాయల పాప్కార్న్ తీసుకెళ్లి రెండు వందల రూపాయలు అమ్మడం, నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అమ్మడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. స్నాక్స్ తీసుకుంటే కూడా స్నాక్స్ రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఏదైనా కూడా యాభై రూపాయల పై మాటే, అరవై రూపాయల వాటర్ బాటిల్ అమ్మడం అనేది ఎంతో దారుణమైనటువంటి విషయం. మల్టీప్లెక్స్లు కడుతున్నారు కరెక్టే, కానీ దానికి సంబంధించి ట్యాక్సులు అయితే మా నుంచి వసూలు చేస్తూనే ఉన్నారు. పైపెచ్చు ఈ విధంగా ధరల అదు అదుపు లేనటువంటి ధరలు పెట్టడం అనేది దారుణమైనటువంటి విషయం. ఇటు పార్కింగ్ తీసుకుంటే మనం థియేటర్కే కదా వెళ్తూ ఉన్నాం, అక్కడ పార్కింగ్ ఛార్జెస్ అది కూడా వంద రూపాయల వరకు వసూలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం? దీని అంతటి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ రోజుకి ఏదో మమా అన్నట్టు కాదు, ఖచ్చితంగా దీని మీద ఒక కార్యాచరణ అనేది ఉండాలి. దీనికి సంబంధించి ఖచ్చితంగా పవన్ కళ్యాణే దీన్ని సాధించగలరు కాబట్టి పవన్ కళ్యాణే దీని మీద చర్యలు తీసుకొని ప్రేక్షకుడికి సినిమాను దగ్గర చేయాలి. ఇప్పుడు సినిమా అయితే దూరం అయిపోయింది, ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చేసాయి కాబట్టి ఓటీటీలో వస్తుందే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మనం ఏడ పెడతాం అనే విధంగా ప్రజలు తయారైపోయారు. ఒకరోజు వంద రూ వంద రోజులు ఆడేటువంటి బొమ్మ ఈరోజు వారం రోజులకి పూర్తిగా అయిపోయేటువంటి పరిస్థితి. అది అగ్ర హీరోల సినిమాలు ఆ స్థాయికి వచ్చేసాయి. సో ఇది కాకుండా మారాలి, టికెట్ ధరలు మారాలి, అలాగే థియేటర్లలో మనం తీసుకెళ్లేటువంటి స్నాక్స్ని అలో చేయాలి. ఈ స్వేచ్ఛ ఎవడిచ్చాడు అని చెప్పి సగటు అభిమాని ప్రశ్నించేటువంటి పరిస్థితి, సగటు ప్రేక్షకుడు ప్రశ్నించేటువంటి పరిస్థితి. సో థియేటర్లలో మనం తీసుకెళ్లేటువంటి స్నాక్స్ని అలో చేయాలి. అలాగే ప్రధానంగా తీసుకుంటే రేట్ల ధరలు పూర్తిగా నియంత్రించాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చెప్పి ఇక్కడ ఉండేటువంటి nellore కు సంబంధించి సింహపురి వాసులు అయితే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, nellore.